గుంటూరు జిల్లా పొన్నూరు ఏపీఎస్ ఆర్టీసీ డిపోలో కొత్త పొన్నూరు తిరుపతి బస్ సర్వీస్ను ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ ప్రారంభించారు. ప్రత్యేక పూజలు చేసి జెండా ఊపి సర్వీస్ ప్రారంభం చేశారు. మీడియా సమావేశంలో ఆయన గ్రామీణ ప్రాంతాల నుంచి అనేక బస్ సర్వీసుల కోసం వినతులు వస్తున్నాయని, ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని గ్రామీణ ప్రాంతాల్లో బస్ సర్వీసులు పెంచే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పొన్నూరు డిపోను మునుపటి కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేసిన తెలుగుదేశం పార్టీ ఉద్యమం ద్వారా మళ్లీ తెరిచినట్టు ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఏపీఎస్ ఆర్టీసీ అధికారులు, స్థానిక పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నుండే నడిచాయి. అట్లాగే బాపట్ల సింధనూరు అనేది నాకు గుర్తున్నంత వరకు మా తండ్రి గారు స్వర్గీయ వీరచౌదరి గారు ఉన్నప్పుడు బాపట్ల సింధనూరు బస్ సర్వీసు అప్పుడు స్టార్ట్ అయింది. తర్వాత ఎప్పుడైతే బాపట్ల డిపో అనేది మన నుంచి విడదీసి, నాకు గుర్తున్నంత వరకు గోవర్ధన్ రెడ్డి రీజనల్ చైర్మన్ అయ్యాడు. బాపట్ల డిపో సపరేట్ అయ్యి మన దగ్గర ఉన్న సర్వీసులన్నీ బాపట్లకి వెళ్ళినాయి. ఎక్కడ ఆగిపోతే అక్కడ ఆ డిపోలో ఆపేశారు ఆ రోజు. తర్వాత ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ డిపో యొక్క అభివృద్ధి 19-24 మధ్య కుంటుపడింది. మళ్ళీ ఇవాళ మనం వచ్చిన తర్వాత కొత్త సర్వీసులు, ప్రజలు కోరుకున్న సర్వీసులు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎంతోమంది మహిళలు దీని ద్వారా వాళ్ళ యొక్క ఆర్టీసీకి ఆదాయం తగ్గిన ఆ కుటుంబాల ఆదాయాన్ని సంపాదించుకుంటున్నాయి. ఈ డిపోనే మూసేసి ఎన్నో రకాలుగా దీన్ని మూసేయాలనే కుట్రలు ఎన్నో జరిగినాయి. వాటన్నిటిని ఎదుర్కొని పోరాటం చేసిన వాళ్ళం మేము. ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధిలో పొన్నూరు డిపో అనేది భాగం పట్టణంలో కాబట్టి.